తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం బైపాస్ శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో పదకొండవ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో తొమ్మిదో రోజు పూజలను ఘనంగా నిర్వహించారు. విజయ ఆటోమొబైల్ అధినేత ఉండ్రు మాణిక్యాలరావు ముప్పై ఆరు కేజీల లడ్డూని ఊరేగింపుగా తీసుకొచ్చి పూజలు నిర్వహించి స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన్ను వర్తక సంఘం ప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందించారు. గత పదకొండు సంవత్సరాల నుండి స్వామివారికి ప్రతి ఏటా లడ్డూని ఉండ్రు మాణిక్యాలరావు సమర్పిస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం అధ్యక్షులు పుగాపు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు వనచర్ల రామకృష్ణ, అడబాల శివ, కాండ్రేగుల సతీషు, ఉండ్రు మాణిక్యాలరావు, కండవెల్లి నారాయణరావు, నాని, కమిటీ సభ్యులు, వర్తకులు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా సుంకరపాలెం పరిధిలోని వివిధ గ్రామాలలో గణపతి నవరాత్రి మహోత్సవాలు, పూజలు ఘనంగా జరిగాయి.
श्रीसुब्रह्मण्यशरणविघ्नोराहवशोधरं कुमारम् सुधारशक्त्यायुधशोभिहस्तम् इष्टान्नदं भूसुरं वन्दोद्भवमानुकूलम् श्रीं चन्दनलेपिताङ्गम् महारसं दिव्यरुद्रस्य सूनं सुर।
అయం ముహూర్త సుముహూర్త అక్షతామంత్రఫలసిద్ధిస్తు భో దీపేన నమోస్తుతే.
త్ర్యంబక దేవీ నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీ హిరణ్యగర్భాభ్యో నమః.
సుంకరపాలెం బైపాస్ జంక్షన్లో శ్రీ లక్ష్మీ వరసిద్ధి వినాయక వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో పదకొండవ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించబడుచున్నవి. గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ప్రతి సంవత్సరం పాట పెట్టే లడ్డు ఉండి మాణిక్యాలరావు గారు ఆ స్వామివారికి లడ్డు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారి ఎల్లవేళలా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో చూడాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఈ పదకొండు సంవత్సరాలు కూడా ఉండి మాణిక్యాలరావు గారు విజయ ఆటోమొబైల్స్ వారు ఆ స్వామివారికి లడ్డు ప్రసాదం సమర్పిస్తున్నారు. ఇది ఈ లడ్డు ఆదివారం ఊరేగింపు రోజున లడ్డు పాట పెట్టబడును. ఈ లడ్డు పాటలో యావన్ మంది వర్తక సోదరులు, భక్తులు, ప్రజలు పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం.